మూలిగే నక్కపై తాటిపండు పడినట్లు ఎన్నికలను ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సతమతమవుతుంటే వైసీపీ కీలక నేత జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి అతివాగుడుతో ఆ పార్టీకి కొత్త సమస్య ఎదురైంది. రోజురోజుకి వైసీపీ గ్రాఫ్ పడిపోతోంది. చేజేతులా అధికారాన్ని కోల్పోవలసి వస్తుందేమో అనే భయం వైసీపీని వెంటాడుతోంది. ఇలాంటి క్లిష్ట సమయంలో వైసీపీ అగ్రనేతలు చేస్తున్న పిచ్చి పనులు, పిచ్చ చేష్టలు ఏపీ సీఎం జగన్కి అరికాలి మంటను నెత్తికెక్కిస్తున్నాయి.
కంబైన్డ్ రాజధానిగా హైదరాబాద్ హైదరాబాద్ను కంటిన్యూ చేసి చేయాలని మా ఆలోచన.
ఏపీకి మూడు రాజధానుల కాన్సెప్ట్తో అభాసుపాలైన జగన్ సర్కార్కి వైవి సుబ్బారెడ్డి కొత్త తలనొప్పి తెచ్చారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను మరికొన్నేళ్లు కొనసాగించాలని డిమాండ్ చేశారాయన. అంటే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు నాలుగు రాజధానులన్నమాట. ఈ మాట ఒక్కసారిగా వైసీపీ వర్గాల్లో బాంబు పేల్చింది. సాధారణ జనం పగలబడి నవ్వుకుంటున్నారు. ఇక టీడీపీ వర్గాల్లో ఎల్లో మీడియాలో అయితే సంబరాలే సంబరాలు, మళ్లీ దొరికేశాడు అనుకుంటూ టీడీపీ సోషల్ మీడియా వైసీపీని ఆడుకోవడం మొదలుపెట్టింది. ఒక రాజధానికే దిక్కులేదు, అమరావతిని నాశనం చేసేశారు. మూడు రాజధానుల పేరుతో ఎటూ తేల్చకుండా కంపు చేశారు. చివరికి రాజధాని లేకుండా చేశారు. ఇంత దుర్మార్గం చేసి ఎలక్షన్కి వెళ్లే ముందు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని మరికొన్నేళ్లు పొడిగించాలని స్టేట్మెంట్ ఇచ్చి వైవి సుబ్బారెడ్డి కొత్త సంక్షోభానికి తెరదీశారు. జగన్ చుట్టూ ఎంత పనికిమాలిన నేతలున్నారో, బాధ్యత లేని లీడర్లున్నారో సుబ్బారెడ్డి మాటలే చెప్తున్నాయి. విభజన చట్టంలో నిబంధన ప్రకారం హైదరాబాద్ పదేళ్లు తెలుగు రాష్ట్రాలు రెండింటికి ఉమ్మడి రాజధానిగా ఉంది. మరో రెండు నెలలతో ఆ గడువు ముగిసిపోతుంది. అయితే హైదరాబాద్ను ఐదేళ్ల క్రితమే పూర్తిగా వదిలేసింది ఏపీ ప్రభుత్వం. అన్ని కార్యకలాపాలు అమరావతి నుంచే జరుగుతున్నాయి. ఇప్పుడు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను పొడిగించినా ఒరిగేదేం లేదు. పదేళ్లలో ఒక రాజధాని నిర్మించుకోలేని చేతకాని ప్రభుత్వాలు మళ్లీ ఉమ్మడి రాజధాని పొడిగించాలని కోరడం, పైగా ఎంపీ స్థాయి నేత చేత ఆ డిమాండ్ చేయించడం అంటే అవివేకం. సుబ్బారెడ్డి ఓవర్ యాక్షన్ వైసీపీలో కలకలం సృష్టించింది. ఈ వ్యవహారం మొత్తం జగన్ దృష్టికి వెళ్ళింది. సుబ్బారెడ్డికి రాజ్యసభ సీట్ వచ్చిందన్న ఆనందం కూడా మిగలకుండా ఆయన్ని తిట్లతో చెడుగుడు ఆడుకున్నాడు జగన్. అసలు నిన్ను ఎవడు రాజధానిపై మాట్లాడమన్నాడు? మీ అతి మాటల వల్లే పార్టీ ఈ రోజు దుస్థితిలో ఉంది. మూడు రాజధానుల వ్యవహారం ఇప్పటికే మనకు చాలా అప్రదిష్ట తెచ్చిపెట్టింది. ఇప్పుడు నాలుగో రాజధాని గురించి మాట్లాడడం అవసరమా? నీ మాటలు విని జనం నవ్వుకోరా? మీరంతా నోరు మూసుకుని ఉండలేరా అని సుబ్బారెడ్డిని సీఎం జగన్ చెడా మెడా తిట్టేశారట.
నేను చెప్తా, ఆయన అనలేదు అన్ని వ్యక్తిగత వ్యాఖ్యలేంటి? నేను మీరు పార్టీ స్టాండ్ అన్నారు, కాదని చెప్పాను. మీరు అన్న మాటని వక్రీకరించారని నాకు చెప్పారు ఆయన. మళ్ళీ ఆయన వచ్చిన అడగండి.
ఈ నోటితీట సంక్షోభాన్ని అడ్డుకునేందుకు సీనియర్ మంత్రి బొత్స రంగంలోకి దిగారు. ఎప్పట్లాగే తప్పు మీడియా మీద తోసేశారు. సుబ్బారెడ్డి మాటలను మీరు వక్రీకరించారు అంటూ తనదైన తత్తర స్టైల్లో విలేకరులపై విరుచుకుపడ్డారు. అసలు బుర్రున్నవాడెవడైనా హైదరాబాద్ ఉమ్మడి రాజధాని గురించి ఇప్పుడు మాట్లాడతాడా అంటూ పైగా ఎదురు ప్రశ్నించారు. అంటే పరోక్షంగా వైవి సుబ్బారెడ్డికి బుర్ర లేదని చెప్పకనే చెప్పారు. సుబ్బారెడ్డి వల్ల జరిగిన డ్యామేజ్ను బొత్స అడ్డుకోవాలని ప్రయత్నించినా జరగాల్సింది జరిగిపోయింది. వైసీపీ వాళ్ళు ఏదో కొత్త పెంట మళ్లీ పెడుతున్నారని జనానికి అనుమానం వచ్చేసింది. మూడు రాజధానుల గొడవతో విసిగిపోయిన జనం వైవి సుబ్బారెడ్డి కామెంట్తో ఇప్పుడు వైసీపీని మరింత చీదరించుకుంటున్నారు. ఏదో ఒక వివాదాన్ని రేపితే కానీ వీళ్లకి పొద్దు గడవదా అని తిట్టుకుంటున్నారు.